హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మార్నింగ్ లేవంగానే రొటీన్. బయట వర్షం అయితే మామూలుగా లేదు, అందుకే ఈరోజు కొద్దిగా లేటుగానే లేచాము. పిల్లల స్కూల్ కూడా లేదని చెప్పేసి లేటుగానే లేచాము. తర్వాత టీ అయితే పెట్టుకుంటున్నాను. టీ పెట్టుకున్న తర్వాత ఒక పక్క పాలైతే మా పాపకి ఇద్దామని కాస్తున్నాను. బయట వర్షం చూడండి, కిటికీలు కూడా ఓపెన్ చేసేదానికి లేదు, చాలా వర్షం పడుతుంది. నైట్ నుంచి ఒకటే వర్షం. కిటికీ తీస్తే ఈ పక్కకు వర్షం అంతా పడిపోతుందని చెప్పేసి కిటికీ కూడా క్లోజ్ చేసి పెట్టాను. ఇప్పుడు కొద్దిగా వంట చేసేటప్పుడు తీసాను అంతే. తర్వాత పాలైతే ఇచ్చాను మా పాపకి. మేమైతే టీ తాగుతున్నాం. ఈ మధ్య రోజు టీ పెడుతున్నాను, వర్షం పడుతుంది కదా చల్లగా ఉందని టీ తాగాలనిపిస్తుంది అని చెప్పేసి. మామూలుగా అయితే టీ పెద్ద తాగము. టీ తాగిన తర్వాత టిఫిన్ అయితే బొరుగులు ఉప్మా చేశాను. వీడియో అయితే ఏం తీయలేదండి. టిఫిన్ చేసిన తర్వాత మా పాపకు కూడా స్నానం చేపించేసి చిన్న పాపకి ఉయ్యాలు అయితే వేశాను. ఇది పడుకున్న తర్వాత వంట పని అయితే చేసుకోవాలి. మా పెద్ద పాప స్కూల్ ఉంటే వంట మార్నింగే చేసేస్తాను. ఈరోజు స్కూల్ లేదు కదా, కొద్దిగా లేటుగానే చేశాను వంట. లెవెన్ థర్టీ ట్వెల్వ్ కల్లా చేశాను. మునక్కాయ కర్రీ అయితే చేసుకుంటున్నాను, అందుకు తాలింపు అయితే పెట్టుకుంటున్నాను. కొద్దిగా ఆవాలు, జీలకర్ర, పచ్చెనగపప్పు వేసుకున్నాను. మునక్కాయ కర్రీలో పచ్చెనగపప్పు వేసుకుంటే భలే ఉంటుంది. కాకపోతే మా వారు సరిగ్గా తినరని చెప్పేసి కొద్దిగా వేసుకున్నాను. నాకైతే భలే ఇష్టం మునక్కాయ కర్రీలో పచ్చెనగపప్పు. అందులోనే కొద్దిగా కరివేపాకు, ఆనియన్స్ కూడా వేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ బాగా ఫ్రై చేసుకోవాల్సిన అవసరం లేదు, కొద్దిగా మగ్గించుకుంటే చాలు. ఆనియన్ కూడా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది మునక్కాయ కర్రీకి. ఒక్కొక్కసారి చిన్న చిన్న పీసులుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. కాకపోతే కొద్దిగా పెద్దవి కోసుకొని మునక్కాయ కర్రీలో ఆనియన్ కూడా వస్తే బాగుంటుంది తినడానికి అని చెప్పేసి ఇలా పెద్దగానే కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత అందులోనే కొద్దిగా అల్లం పేస్ట్ వేసుకుంటాను. అల్లం కూడా ఎప్పటికప్పుడు దంచుకుంటాను. నేనైతే ముందే ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అలా ఏం చేయనండి. ఎప్పటికప్పుడు కర్రీలో కావాలన్నప్పుడు అప్పుడప్పుడు కొద్దిగా అయితే దంచుకుంటాను, ఫ్రెష్గా ఉంటుంది కదా అని చెప్పి. కొద్దిగా అల్లం కూడా వేసుకున్న తర్వాత ఇది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులో మునక్కాయలు, టమాటాలు ఒకేసారి వేసుకుంటాను. నేనైతే టమాటాలు మగ్గించి మునక్కాయలు అలా వేసుకొని ఒకేసారి వేసుకుంటే ఆయిల్లో మునక్కాయలు టమాటాలు మగ్గి కర్రీ అయితే సూపర్ ఉంటుంది. ఇప్పుడు మునక్కాయలు టమాటాలు ఒకేసారి వేసుకుంటానండి. నేను ఎప్పుడు కూడా ఇలాగే చేస్తాను. ఒక్కొక్కరు టమాటాలు మగ్గించిన తర్వాత మునక్కాయలు వేసుకుంటారు, అలాగనే ఇలా ఇంకా బాగుంటుంది. రెండు బాగా నూనెలోనే మగ్గించుకుంటాను ఒక టెన్ మినిట్స్ వరకు. కొద్దిగా పండు బాగిన టమాటా అయితే త్వరగా మగ్గిపోతాయి. నేనైతే టమాటా ఒక నాలుగైతే తీసుకున్నాను. మునక్కాయలు కూడా ఒక ఫైవ్ మునక్కాయ అయితే తీసుకున్నాను. రెండు పూట్ల కర్రీ కావాలి కదా అని చెప్పేసి. అందులోనే కొద్దిగా పసుపు, ఉప్పు కూడా వేసుకున్న తర్వాత ఇంకో టూ మినిట్స్ మగ్గించుకుంటాను. చూసారు కదా, మునక్కాయలు టమాటాలు కూడా బాగా మగ్గిపోయాయి. ఆయిల్లోనే మగ్గించుకుంటాను, ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను కర్రీ అయితే. తర్వాత వీటిని మగ్గి బాగా మగ్గిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా కారం వేసుకుంటాను. అంటే మనకి ఎంత కారం అయితే అంత వేసుకుంటానండి. నేనైతే కొలతల ప్రకారమే వేసుకోను, ఎంత కూరకి అంత కావాలో అంత వేసుకుంటాను. ఒక టూ స్పూన్స్ అలా త్రీ స్పూన్స్ అలా అయితే కారం అయితే వేసుకుంటాను. సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకుంటాను.
ఒక టూ స్పూన్స్ కారం అయితే వేసుకున్నాను. ఇది కూడా కారం వేసినాక కూడా ఒక టూ మినిట్స్ అలా మగ్గించుకుంటాను. ఆయిల్లోనే అన్నీ మగ్గించుకుంటాను. తర్వాత మనకు పులుపు ఎంత కావాలో అంతవరకే చింతపండు పులుసు అయితే పోసుకుంటాను. మామిడికాయ అంటే మామిడికాయ అయినా వేసుకోవచ్చు, నా దగ్గర మామిడికాయ అయితే లేదు, చింతపండు పులుసే వేసుకున్నాను. ఆ తర్వాత మనకి ఎంత పులుసు అయితే కావాలో అంతవరకే నీళ్ళు అయితే పోసుకుంటాను. నేనైతే టూ గ్లాస్ వాటర్ అయితే పోసాను. ఆల్రెడీ కొద్దిగా మునక్కాయ అయితే మగ్గింది కదా, అందువల్ల కొద్దిగా పులుసు అయితే సరిపోతుందని చెప్పి టూ గ్లాస్ వాటర్ అయితే సరిపోద్దిలే అని చెప్పి టూ గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నాను. కొద్దిగా మునక్కాయలు ఎక్కువే తీసుకున్నాను కాబట్టి ఇంకొద్దిగా తగ్గిస్తే ఇంకొద్దిగా వాటర్ తగ్గించి పోసుకుంటాను. ఇది కూడా ఒక టెన్ మినిట్స్ హైలో పెట్టుకొని ఉడికించుకుంటాను. ఈలోపు మునక్కాయ కర్రీలోకి అయితే నేను కొద్దిగా ధనియాలు మెంతులు వేపి పెట్టుకున్నాను, వేయించి పెట్టుకున్నానండి. అదైతే పొడి దంచి దాంట్లో వేసుకుంటాను. ఆ పొడి మునక్కాయ కర్రీకి సూపర్ ఉంటుంది. మన దగ్గర గరం మసాలా ధనియాల పొడి అయినా వేసుకోవచ్చు, కాకపోతే అంత టేస్ట్ రావండి. అప్పుడప్పుడు దంచి వేసుకుంటే భలే ఉంటుంది. మా పాప వచ్చింది అప్పుడే హాయ్ చెప్తుంది. నేనైతే పొడి అయితే దంచుకుంటాను, ముందే వేయించి పెట్టుకున్నాను. ఈ పొడి అయితే మునక్కాయ కర్రీలోకి భలే ఉంటుంది, ఒకసారి ట్రై చేసి చూడండి. కొద్దిగా మెంతులు ధనియాలేనండి, ఇంకేం వేయలేదు అందులో. ఆ పొడి అప్పుడప్పుడు దంచుకుంటాను, స్మెల్ బాగా వస్తుంది, మెంతులు స్మెల్ భలే వస్తుంది అప్పుడప్పుడు దంచుకుంటే. ఈ పొడి అయిపోయిన తర్వాత కర్రీ అయితే కుక్ అయిపోయింది. నేను ఇలా కొద్దిగా పులుసున్నప్పుడే పొడి వేసేస్తానండి. మాకైతే ఇలానే చేసుకుంటాను కర్రీ ఎప్పుడు. మీకు కొద్దిగా పులుసు కావాలనుకుంటే ముందుగానే స్టవ్ ఆఫ్ చేసుకోండి. నేనైతే కొద్దిగా అంటే మనం కలుపుకొని తినడానికి సరిపడంత పులుసు అయితే ఉంచుకుంటాను. అందులోనే కొద్ది కొత్తిమీర కూడా వేసుకొని టూ మినిట్స్ మగ్గించుకుంటాను. టూ మినిట్స్ తర్వాత ఆయిల్ అంతా పైకి వస్తుంది కదా, ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేస్తాను. మీకు కొద్దిగా పులుసు కావాలి అనుకున్న వాళ్ళు ఇంకొంచెం ముందుగా పొడి అయితే వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి, పులుసు అయితే ఉంటుంది. నాకైతే ఎప్పుడు ఇలాగే చేసుకుంటాను, ఇంతవరకు పులుసు ఉంటే చాలు, కొద్దిగా చిక్కగా ఉండాలి. ఆ తర్వాత కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. స్టవ్ అయితే ఆఫ్ చేసి చూసారు కదా, ఆయిల్ ఎక్కువేం అవ్వదు, తక్కువ అవ్వదు, కరెక్ట్గా సరిపోతుంది ఆయిల్ కూడా. కర్రీ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఒక పక్క అన్నం కూడా చేసేసుకున్నాను. అంతా అన్నము కర్రీ అంతా అయిపోయిన తర్వాత గ్యాస్ మొత్తం నీట్గా తుడిచేసుకుంటాను. పనంతా అవ్వంగానే గ్యాస్ అంతా తుడిచేసుకొని కొద్ది గంటలుండి తోమేసుకున్నాను. తర్వాత ఒంటి గంట ఒకటిన్నర అలా అయిపోయింది. అన్నం అయితే తింటున్నాను. కర్రీ అయితే సూపర్గా ఉందండి. ఆ తర్వాత కొంతసేపు పడుకున్నది. సాయంత్రం బజ్జీలు అయితే చేసుకోవాలనిపించింది. వర్షం పడుతుంది కదా ఈరోజు బాగా అని చెప్పేసి మా వారు బజ్జీ అయితే చేయమన్నారు. మిరపకాయలు బజ్జీ మిరపకాయలు అయితే లేవు, మామూలు మిరపకాయలతోనే చేశాను. భలే వచ్చాయి బజ్జీలు, చివరి వరకు చూడండి, సూపర్గా ఉంటాయి. ఇప్పుడు బజ్జీలలోకి అయితే ఇలా చి చిలికల్లాగా కోసుకున్నాను. దాంట్లోకి కొద్దిగా చింతపండు గుజ్జులాగా తీసుకున్నాను, చిక్కగా ఉండాలి గుజ్జు కూడా. దాంట్లోకి దంచుకున్న జీలకర్ర కొద్దిగా వాము ఫ్రై చేసుకొని దంచుకున్నాను పొడిగా, అది కూడా అది వేసుకుంటున్నాను. అది వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు, పులుపు వేసుకుంటున్నాం కదా, కొద్దిగా ఉప్పు వేసుకున్న తర్వాత అందులోకి కారము, అంటే మనం కారం సరిపడంత వేసుకోండి. పచ్చిమిర్చి కారం ఉంటాయి కదా, బజ్జి మిరపకాయలు కాదు కాబట్టి సరిపడంత కారం వేసుకున్నాను. అందులోనే కొద్దిగా గరం మసాలా బయట నుండి తెచ్చిందని నేనేం చేసుకోలేదు, గరం మసాలా కొద్దిగా వేసుకున్నాను, అది కూడా కొద్దిగా కారం ఉంటుందని చెప్పేసి. వాటన్నిటిని బాగా కలుపుకొని మిరపకాయలలోకి అయితే పట్టించుకోవాలి. మిరపకాయలలో పట్టించుకో అంటే ఒక్కొక్కటి తీసుకొని కోసుకున్నాం కదా మధ్యలోకి, అందులో పెట్టుకోవాలి. ఒక్కొక్కటిగా అలా పెట్టుకొని ముందు పక్కన పెట్టేసుకోవాలి. నేను మిరపకాయలు ముందుగానే అన్నీ బాగా కడుక్కున్నానండి, మధ్యలో అంతా తీసేసాను, విత్తనాలు అవన్నీ లేకుండా, కారం ఉంటాయని చెప్పేసి. బజ్జి మిరపకాయలు అయితే అంత పెద్ద కారం ఉండవు, ఇవి మామూలు మిరపకాయలే కదా, అందుకని తీసి పెట్టుకున్నాను. తర్వాత పిండి అయితే కలుపుకుంటున్నాను బజ్జీలకి. దాంట్లోకి కొద్దిగా వామ్ అయితే వేసాను, కొద్దిగా నలిపి వేసుకున్నాను. తర్వాత కొద్దిగా సాల్టు, అందులోనే సోడా ఉప్పు అయితే వేసుకుంటున్నాను. ఈ పిండిని కూడా ఎక్కువ నీళ్ళ నీళ్ళగా కాకుండా కొద్దిగా బజ్జీలకు సరిపడా అంతగా కలుపుకుంటాను. కొద్దిగా చిక్కగానే కలుపుకోవాలండి బజ్జీలు బాగా రావాలంటే. నేనైతే సోడా ఉప్పు కూడా ఎక్కువ ఏమి వేయలేదండి, సోడా ఉప్పు ఎక్కువ వేస్తే బాగా పొంగుతాయి, కాకపోతే మంచిది కదా కదా అని చెప్పేసి కొద్దిగా వేసాను. మనం ఇంట్లోకే కదా, బయటకైతే కొద్దిగా ఎక్కువ పొంగాలి, ఇంట్లోకే కదా అని చెప్పేసి సోడా ఉప్పు అయితే ఎక్కువ యాడ్ చేయలేదు, కొద్దిగా వేసాను. తర్వాత బజ్జీలను అయితే వేసుకుంటున్నానండి. అన్నిట్లోకి ఆ గుజ్జునైతే పట్టించాను, చింతపండు గుజ్జునైతే. నిజంగా బజ్జీలు అయితే ఎక్సలెంట్గా వచ్చాయి, భలే ఉన్నాయండి. అస్సలు కారం లేదు, కొద్ది కార కారంగా పుల్ల పుల్లంగా అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి బజ్జీలు. వీటన్నిటిని ఒక్కొక్కటి వేసుకొని బాగా ఆయిల్ అయితే ఫ్రై చేసుకున్నాను. ఆయిల్ బాగా మరిగించుకొని సిమ్లో పెట్టి అయితే వేసుకోండి, భలే వస్తాయి బజ్జీలు, లేకపోతే మాడిపోతాయి కదా. నేనైతే ఇలా అయితే బజ్జీలు అయితే కంప్లీట్ చేశాను. బజ్జీలన్నీ వేగేలోపు నేనైతే ఆనియన్స్ కట్ చేసుకొని అందులోనే కొద్ది కొత్తిమీర కూడా సన్నగా తరిగి వేసుకున్నాను. అందులోనే నిమ్మకాయ కూడా పిండుకుంటున్నాను. మీకు కావాలంటే పైన అయినా పిండుకోవచ్చు. నేనైతే ఆనియన్స్లోనే పిండేసి బాగా కలిపేసి బజ్జీలలో పెడదామని ముందే ప్రిపేర్ చేసుకుంటున్నాను. బజ్జీలన్నీ వేగేలోపు బజ్జీలన్నీ బాగా వేయించు అంటే నూనెలో కాల్చుకున్న తర్వాత బజ్జీలలోకి అయితే ఈ ఆనియన్స్ అన్నీ స్టఫింగ్ లాగా పెట్టుకున్నాను. సూపర్ ఉన్నాయండి బజ్జీలు అయితే, ఎక్సలెంట్గా ఉన్నాయి. పుల్ల పుల్లంగా కొద్దిగా వాము జీలకర్ర పొడి పెట్టాను కదా, ఆ తర్వాత కొద్దిగా నిమ్మకాయ పిండుకొని ఆనియన్స్ కూడా పెట్టుకున్నా కాబట్టి సూపర్ ఉన్నాయి. అసలు కారమే లేదు, బజ్జీ మిరపకాయల కన్నా సూపర్ వచ్చాయి, బాగా పొంగాయి కూడా. సోడా ఉప్పు కొద్దిగా వేసాను, కాకపోతే బాగా వచ్చాయి బజ్జీలు అయితే ఎక్సలెంట్గా ఉన్నాయి. మా వారు అంటున్నారు టయానికి అన్నీ పడిపోవాలి కడుపులో మాత్రము, ఏం పని చేసినా చేయకపోయినా అని చెప్పేసి నాకు నవ్వు వచ్చిందండి, అందుకే నవ్వుకుంటూ తింటున్నాను. అంటే ఇంట్లో ఉన్నాం కదా, ఏదో ఒక స్నాక్స్ ఏదో ఒకటి తినాలనిపిస్తుంది, అందులో వర్షం పడుతుంది కదా వేడి వేడిగాని ఆయనే చేయమన్నారు. తర్వాత ఆయనే జోకులు వేస్తున్నారు పక్కన కూర్చొని, టయానికైతే పడిపోవాలంటే ఏదో ఒకటి ఏ పని చేసినా చేయకపోయినా అని చెప్పి సరే అని తింటున్నాము. సూపర్ ఉన్నాయండి బజ్జీలు అయితే. మా చిన్నపాప పడుకుంటుంది, అందుకే ప్రశాంతంగా బజ్జీలు అయితే చేశాను. అది ఉంటే అస్సలు చేసుకొనివ్వదు.
ఇలా బజ్జీలతో ఈవినింగ్ అయితే అయిపోయింది. తర్వాత చాలా పని ఉంటుందిలేండి, కసువు చింపుకోవడం, అంట్లు తోముకోవడం. తర్వాత ఇక్కడ చూడండి, మా వారైతే నైట్ అయిపోయింది కదా, అన్నం తిందామని కూర్చుంటే నీ పాటికి నువ్వు వీడియో తీసుకు మేమైతే ప్లేట్లు పట్టుకొని కూర్చుంటామని కామెడీ అయితే చేస్తున్నారు. అక్కడైతే బాగా నవ్వుకున్నామండి. కానీ టీవీ సౌండ్ ఉందని చెప్పి మ్యూట్లో పెట్టాను సౌండ్. తర్వాత మధ్యాహ్నం అన్నం ఉండింది, నైట్ కూడా అన్నం అయితే వండాను. కూర అయితే ఒకే పూట చేస్తాను, రెండు పూటలు ఏం చేయను. ఎప్పుడో అయిపోతే చేస్తాను, లేకపోతే మధ్యాహ్నమే చేస్తాను. ఏది చేసినా రెండు కర్రీస్ అయినా మధ్యాహ్నమే చేస్తాను. సాయంత్రం సపరేట్గా కూర అయితే ఏం చేయనండి. మా చిన్నది కూడా చూడండి, మాతో పాటు ఒక ప్లేట్ పెట్టుకొని అయితే కూర్చునింది. అది ఒక మునక్కాయ మాత్రమే తింటుంది, అన్నం అయితే అస్సలు తిందు. సరే మమ్మల్ని తినివ్వదులే అనేసి దానికి కూడా ఒక ప్లేట్ ఇచ్చాము. అన్నం అయితే అందరం తింటున్నాము కూర్చునేసి. మా వారు ఈరోజు ఇంట్లో ఉన్నారు కదా, అందరం కలిసి తింటున్నాము. మామూలుగా అయితే వర్షం కానీ పడకపోతే బయటకు వెళ్తారు, ఈరోజు ఇంట్లోనే ఉన్నారు. నేను కూడా అయితే తింటున్నాను. అప్పుడు కూడా మా వారు ఏదో ఒకటి చెప్పి నవ్విస్తున్నారండి, మీ మమ్మీ రోజు ఏడు ఏడు గంటలకల్లా తినేస్తుంది కదా, ఈరోజు మమ్మల్ని కూడా కూర్చోబెట్టేసింది అని చెప్పేసి. నేనైతే టయానికి తింటాను, సెవెన్ సెవెన్ థర్టీ కల్లా రోజు అయితే తింటాను. ఈరోజు వాళ్ళని కూడా వచ్చి కూర్చోమని చెప్పాను అనేసి ఏదో నవ్విస్తున్నారు. టైం కాకూడదు, కడుపులో పడిపోవాలంట, ఏదో నవ్విస్తూ కూర్చున్నారు. ఓకే అండి, మేమైతే డిన్నర్ అయితే కంప్లీట్ చేసుకుంటాము. ఇంకా ఏదో మాట్లాడుకుంటూ తింటున్నాము. సరే అండి, గుడ్ నైట్ అందరికీ. నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఛానల్ అయితే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒకసారి లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.